Welcome to N R properties. Present మనకు నూట ఇరవై రెండు గజాల ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో మనకు నియర్ బై హౌసెస్ కూడా ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే మనకు ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో మనకు టోటల్గా మూడు ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. One twenty two, one twenty two, one twenty two మూడు ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. కేవలం thirty two thousand per square yard చెప్తున్నారండి. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గుతుంది. సో అలాగే మనకు ఈ ప్లాట్ నియర్ బై వచ్చేసి మనకు కాలేజెస్ ఉన్నాయి, అలాగే స్కూల్స్ ఉన్నాయి, వరంగల్ హైవే ఉన్నది, అలాగే ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది, మనకు ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది. అన్ని విధాలుగా చాలా బాగుంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో మనకు ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉంటుందండి. నారపల్లి మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో అలాగే మన దగ్గర నారపల్లిలో మెయిన్ రోడ్డుకు దగ్గరలో సో రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మన దగ్గర చాలా ప్లాట్లు ఉన్నాయండి. వంద గజాల నుండి ఐదు వందల గజాల వరకు మన దగ్గర ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా నారపల్లి, జోడిమెట్ల, బోడుప్పల్, మేడిపల్లిలో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కావాలని తీసుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి అమ్మడానికి. సో తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కూడా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.